హలో అందరికీ నమస్తే, welcome to Vennela Super Talks అండి. మేము రీసెంట్గా తిరుమల వెళ్ళొచ్చాము. అలాగే అలిపిరి మెట్ల మార్గం నుంచి వెళ్ళామండి. మెట్టు పూజ చేసుకుంటూ వెళ్ళామన్నమాట. దానికి సంబంధించిన వివరాలని ఈ వీడియోలో తెలియజేస్తాను మీకు. మెట్ల పూజ చేయడానికి మనకి రెండు కేజీల పసుపు పడుతుందండి. అలాగే రెండు కేజీల కుంకుమ కూడా పడుతుంది. అలాగే మన ఇంటి దగ్గర నుంచే కర్పూరం బిళ్ళలు, క్యాండిల్స్, పసుపు కుంకుమ కూడా ఖచ్చితంగా తీసుకొని వెళ్ళాల్సి ఉంటుందండి. ఎందుకంటే దేవుడికి పెట్టే మనం ప్రతిదీ కూడా శుద్ధంగా ఉండడం అనేది చాలా ముఖ్యం. అలాగే మంచి క్వాలిటీ తీసుకెళ్లడం కూడా చాలా ముఖ్యమని నా అభిప్రాయం అండి. దీనికైతే రెండు కేజీల పసుపు, రెండు కేజీల కుంకుమ, అలాగే కేజీన్నర వరకు మనకి కర్పూరం బిళ్ళలు అయితే అవసరం పడతాయండి. నేనైతే అన్ని ఇంటి దగ్గర నుంచే తీసుకొని వెళ్ళాను. అయితే నేను ఒక వీడియోలో చూసి కుంకుమ మాత్రం కొంచెం తక్కువగా తీసుకెళ్ళాను. వారు ఒక కేజీ సరిపోతుందన్నారు. నాకైతే సరిపోలేదండి. నాకు కేజీన్నర రెండు కేజీల వరకు అయితే కుంకుమ పట్టింది. నేను అది కూడా మళ్ళీ మెట్ల మార్గంలో అమ్మేవారి దగ్గర నుంచి నా గోపురం ప్యాకెట్ అయిపోయిన తర్వాత మళ్ళీ నేను అక్కడ వాళ్ళ దగ్గర కొనుక్కున్నాను అనమాట. నేనైతే ఇలా లూజ్గా కను కలుపుకున్నానండి. ఎందుకంటే నాకు గట్టిగా పెట్టినప్పుడు మెట్టుకు అంటుకోవట్లేదు. అందుకని చెప్పేసి కొంచెం లూజ్గా కలిపేసి ఫస్ట్ మా పాప పసుపు పెట్టుకుంటూ వెళ్ళిందండి. దాని తర్వాత నేను కుంకుమ పెట్టుకుంటూ వచ్చాను. అలాగే మా వారైతే క్యాండిల్స్తో కర్పూరం బిళ్ళలు వెలిగించుకుంటూ వచ్చారు. మీరైతే ఇక్కడ చూస్తున్నారు కదా.